ప్రజా ఆరోగ్యానికి రాష్ట్ర ప్రభుత్వం పెద్దపీట వేస్తుందని ప్రభుత్వ విప్ ఆది శ్రీనివాస్ పేర్కొన్నారు. ఆదివారం చందుర్తి మండల కేంద్రంలోని రైతు వేదికలో చందుర్తి మండల పరిధిలో పలువురికి మంజూరైన తొమ్మిది లక్షల అరవై ఒక్క వేల విలువ గల ఇరవై నాలుగు ముఖ్యమంత్రి సహాయ నిధి చెక్కులను స్థానిక నాయకులతో కలిసి ప్రభుత్వ విప్ ఆది శ్రీనివాస్ లబ్ధిదారులకు అందజేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ రాష్ట్ర ప్రభుత్వం ప్రజా ఆరోగ్యానికి పెద్దపీట వేస్తుందని, ఇందులో భాగంగా రాజీవ్ ఆరోగ్యశ్రీ పరిమితి పది లక్షలు పెంచడం జరిగిందని తెలిపారు. ప్రజా ప్రభుత్వంలో అన్ని వర్గాల వారికి సమన్యాయం జరుగుతుందని పేర్కొన్నారు. ఆరోగ్యపరంగా అత్యవసర చికిత్స నిమిత్తం పలువురికి ఎల్ఓసీలను అనారోగ్యంతో చికిత్స తీసుకున్న వారికి ముఖ్యమంత్రి సహాయ నిధి చెక్కులను పంపిణీ చేయడం జరిగిందని తెలిపారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ మండల శాఖ అధ్యక్షులు చింతపంటి రామస్వామి, మాజీ జెడ్పీటీసీ నాగం కుమార్, ఏఎంసీ చైర్మన్ చిలకల తిరుపతి, నాయకులు గొట్టె ప్రభాకర్, పులి సత్యం, ఇందురి మధు, దేవుడు మల్లేశం తదితరులు పాల్గొన్నారు.
ధన్యవాదాలు. మాకు హాస్పిటల్లో బాగా పరిస్థితి మంచిగా లేకుండా రెండు మూడు లక్షలు అయినాయి. అయితే ఇప్పుడు అమౌంట్ వచ్చింది. మా పరిస్థితి కూడా అర్థం చేసుకొని మాకు అమౌంట్ అయితే ఇచ్చిండు, చెక్ అయితే ఇచ్చిండు. ధన్యవాదాలు ఆదిశీనన్నకు, రేవంత్ రెడ్డి అన్నకు.
ఫండ్ అమౌంట్ జారీ చేసిన సీఎం రిలీఫ్ ఫండ్ అమౌంట్ జారీ చేసినందుకు ఆది శ్రీనన్న గారికి మరియు మన రేవంత్ రెడ్డి గారికి హృదయపూర్వక కృతజ్ఞతలు తెలుపుతున్నాను.
హార్ట్ అటాక్ వచ్చి చనిపోయింది హాస్పిటల్లో. దీనికి ఈ సీఎం రిలీఫ్ ఫండ్ నుండి ముఖ్యమంత్రి గారి చొరవతో ఆదిశీనన్న కృషి చేసి మాకు ఫోర్టీ థౌజండ్ రిలీజ్ చేసినందుకు ధన్యవాదాలు.
నాకు చెక్కు ఈ విడుదల చేసినందుకు ఆ యొక్క ధన్యవాదాలు. ఈ ఆదిశీనన్నకు ధన్యవాదాలు. ఇది నాకు చెక్కు ఇచ్చినందుకు.
రేవంత్ రెడ్డి గారికి ధన్యవాదం తెలుపుతున్నాను. ఆ సీఎం రిలీఫ్ ఫండ్ నుండి అప్లికేషన్ ఇచ్చిన తర్వాత మూడు నెలల్లోనే చెక్ పాస్ చేసి మాకు చెక్ ఇప్పించినందుకు చాలా చాలా రుణపడి ఉంటాము. Thank you so much Revanth Reddy గారు. గారు ఆదిశీను చాలా వెంటనే స్పందించి మాకు అనుకూలంగా చెక్కు ఇప్పించినందుకు వారికి కూడా మా తరపు నుండి ధన్యవాదాలు తెలుపుతున్నాము.